రాజధాని ఫైల్స్ సినిమా నాలుగేళ్లుగా రాజధాని రైతుల త్యాగాలను, పోరాటాలకు నిలువుటద్దంగా ఉంది. సినిమా దర్శక నిర్మాతలు అమరావతిలో జరిగిన వాస్తవాలను చూపించారు. ప్రజలందరూ కూడా రాజధాని ఫైల్స్ సినిమా చూసి అమరావతిలో జగన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని, వాస్తవాలను తెలుసుకోవాలి. మూడు రాజధానుల పేరుతో జగన్ రెడ్డి విశాఖ ప్రజలను మోసం చేశాడు. నాలుగేళ్లుగా విశాఖలో జరిగిన అభివృద్ధిపై చర్చకు సిద్ధం. మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ తెలిపారు. ఈరోజు అనకాపల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర సినిమా థియేటర్ నందు ప్రదర్శించిన రాజధాని ఫైల్స్ సినిమాను మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ ప్రజలతో కలిసి చూశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజధాని రైతుల త్యాగాలను, పోరాటాలకు నిలువుటద్దంగా నిలిచిన రాజధాని ఫైల్స్ సినిమాకు అనుమతిచ్చినందుకు హైకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. జగన్ రెడ్డి తన పాలనలో జరిగిన విధ్వంసాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ప్రజలందరూ కూడా రాజధాని ఫైల్స్ సినిమా చూసి అమరావతిలో జగన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని, వాస్తవాలను తెలుసుకోవాలని కోరారు. మూడు రాజధానుల పేరుతో నాలుగేళ్లుగా ఒక్క అభివృద్ధి కూడా చేయకుండా జగన్ రెడ్డి విశాఖ ప్రజలను మోసం చేశాడని ఆరోపించారు.
మూడు రాజ్యాలు అంటే ఏటైంది? మూడు రాజ్యాలు కళ్ళు కనబడలేదా? ఏడు చేసావు ఐదు సంవత్సరాలు, ఏం పీకో? ఏది పీకలేకపోయావు. నువ్వు దొరికిన కడికల్లా దోసుకోవడానికి ఈరోజు లిక్కర్ మాఫియా వాళ్ళు మొత్తం సర్వనాశనం చేస్తారు ఆరోగ్యంతో. అలాగే ఈరోజు కరెంటు బిల్లు పద్నాలుగు ఎనిమిది సార్లు రేట్లు పెంచారు కరెంటు బిల్లు. అలాగే ప్రతి ఒక్క పేదవాడిపై కూడా ఈ పన్నులు, లాస్ట్ చెత్తపై కూడా, ఈ చెత్త ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత లాస్ట్ ఈ చెత్తపై కూడా పన్ను వేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ వాస్తవాలన్నీ తెర మీద తీసుకొచ్చారు ఈ సినిమా. ఈ సినిమా తీసినందుకు ఆ డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ సైకో పాలన చూస్తున్నారు పబ్లిక్ అందరూ. దానికి ఉదాహరణ మొన్న రిలీజ్ అయింది రాజధాని ఫైల్స్. ఆ సినిమాలో వాస్తవాలు బయట పెట్టినందుకే ఆ సినిమా రిలీజ్ అయిన వెంటనే రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ థియేటర్ ముందర కూర్చొని ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా ప్రేక్షకులందరినీ భయభ్రాంతులు చేసి ఎంటలు కొట్టే పరిస్థితి తీసుకొచ్చారు ఈ, ఈ సైకో ముఖ్యమంత్రి. రాజధాని ఫైల్స్లో వాస్తవాలు తెర మీదకి ఎక్కించారు. అమరావతి రాజధానికి నిర్మాణానికి ఆ రోజు ల్యాండ్ పూలింగ్ రైతులందరూ స్వచ్ఛందంగా ఇస్తే ఆ ల్యాండ్ పూలింగ్ కాదని మూడు రాజధానులు అన్నాడు. ఏటి చేశాడు మూడు రాజధానులు? గడిచే ఐదు సంవత్సరాలకు కావస్తుంది, ఇంకొక రెండు నెలల్లో ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ సైకో ఏం చేశాడు? ఈ మూడు దాని మూడు రాజధానులు తనకి తన భార్యకి ఒక విలాసమైన భవనాన్ని నిర్మించుకున్నాడు ఆరు వందల కోట్లతో. అలాగే విశాఖపట్నంలో ఉన్న గవర్నమెంట్ భూములన్నీ కూడా కబ్జా చేసి అందరినీ కూడా భయభ్రాంతులు చేసి లాస్ట్కి ఆయన ఏదో దేవుడు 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 అంటారు. ఆ క్రిస్టియన్ చర్చ్ కూడా సంపతమైన గుడి దగ్గర చర్చ్ కూడా ఆక్యుపై చేసుకుని అది కూడా మల్టీప్లెక్స్ కట్టుకుంటున్నాడు ఈయన విజయసాయిరెడ్డి కలిపి, జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి. ఈ సినిమాలో వాస్తవాలు తెర మీదకి ఎక్కించారు. అలాగే చూసాం గతంలో కా